Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు వీడియోలో మసాలా పల్లీలను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. క్రిస్పీగా కారం కారంగా చాలా బాగుంటాయి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలపండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్, ఇంకా 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర powder, 1 table spoon garam masala powder, 1 table spoon chaat masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పల్లీలకు కోటింగ్ పట్టేలా ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక పల్లీలను ఇలా నలుపుతూ కోటింగ్ పట్టేలా సపరేట్ అయ్యేలాగా ఇలా ఆయిల్లో వేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుతూ క్రిస్పీగా కలర్ మారే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా పీల్చేస్తుంది. ఇలాగే మిగతావి కూడా వేసుకొని బాగా వేగనిచ్చి ఆయిల్లో నుండి తీసేసుకోండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బయట క్రిస్పీగా ఉన్న లోపల పల్లీ వేయకుండా పచ్చిగా ఉంటుంది. ఇలా అన్నీ వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుని పల్లీల పైన గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటుంది. కరివేపాకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మసాలా పల్లీలు రెడీ. చూశారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు కానీ ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to siri's yummy town. Thanks for watching.